అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6 news channel.AT. ఇది మీ గల. ఈ రోజు hanumanjunction అభయాంజనేయ స్వామి గుడిలో ఉన్నాం. ఈ రోజు గ్రహణం కారణంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది మనం తెలుసుకుందాం. గ్రహణం అంటే ఏంటి, అసలు దాని గురించి వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి.
భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి 9 గంటల నుండి తెల్లవారుజామున 2:30 వరకు ఈ గ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం కూడా శతభిష నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రంలో రావడం వలన శతభిష నక్షత్రం వారు పూర్వభాద్ర నక్షత్రం వారు వీక్షించరాదు అని శాస్త్రములు చెబుతున్నాయి. కాబట్టి ఈ నక్షత్రం వారు కుంభరాశి వారు ఈ గ్రహాన్ని చూడకుండా ఉండడం, జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే ఈ గ్రహణాలు ఎప్పుడో సంభవిస్తూ ఉంటాయి. వీటిని మనం వీక్షించడానికి ఎవరెవరికి వీక్షించకూడదో దాన్ని శాస్త్ర ప్రకారం చెబుతూ ఉంటారు. కాబట్టి దీన్ని అందరూ ఆచరించవలసిందిగా కోరుతున్నాను.
పంతులు గారు, ఈ గ్రహణం వల్ల ఏ రాశుల వారికి శుభ పరిణామాలు వస్తాయి, ఎవరికి ప్రతికూల ప్రభావం ఉంటుంది?
అంటే ఇది శతభిష నక్షత్రం వారికి, పూర్వభద్ర నక్షత్రం వారు ఇది అసంభవంగా ఉంటుంది. ఇది తతిమ నక్షత్రం వారందరికీ కూడా శుభంగా ఉంటుంది. కనుక శతభిష నక్షత్రం వారు పూర్వభద్ర నక్షత్రం వారికి అశుభంగా ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండి ఈ పూర్వభద్ర నక్షత్రం శతభిష నక్షత్రం వారు అన్ని రకాలుగా వీక్షించాలని కోరుకుంటున్నాను.
సూతకాలం ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది?
అంటే అది ప్రారంభ కాలం 9 గంటల 30 నిమిషం నుండి తెల్లవారుజామున 2 గంటల 30 వరకు సంభవిస్తుంది. తర్వాత తదనంతరం 3 గంటల దగ్గర నుండి కూడా అందరూ పరిశుభ్రంగా చేసుకోవడానికి, శుచి శుభ్రం చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి తెల్లవారుజామున 4 గంటల నుండి మీరు అన్నీ చేసుకొని, చర్యలు చేసుకొని శుభ్రంగా స్నానం చేసి అప్పటి నుండి మీ పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు. కాబట్టి ఈ గ్రహాన్ని మీరు అందరూ జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
గర్భిణీ స్త్రీలు పాటించాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
గర్భిణీ స్త్రీలు కూడా ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు, శతభిష నక్షత్రం వాళ్ళు, మామూలుగా గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి వాళ్ళు కూడా పెందలాడి కొంచెం 9 గంటలు కలుసుకొని తెల్లవారుజామున 2:30 వరకు కూడా దీన్ని వీక్షించరాదని శాస్త్రంలో చెబుతున్నాయి.
చంద్రగ్రహణం ముగిసిన తర్వాత ప్రత్యేక పూజలు, స్నానాలు గట్రా చేయాలి.
చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత దేవాలయాలు కూడా శుద్ధి చేయటం జరుగుతుంది. ఆ శుద్ధి సంప్రోక్షణం తదనంతరమే దేవాలయాన్ని తెరిచి మీకు దర్శనం ప్రాప్తి కలిగించడం జరుగుతుంది.
దేవాలయాలు ఎన్ని గంటలకు మూసివేస్తారు? తర్వాత ఎన్ని గంటలు
దేవాలయం ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుండి తెల్లవారుజామున 3 గంటల వరకు మూసివేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇది గమనించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శాస్త్రీయంగా ఇది సాధారణ సహజం అంటారు. అయితే ఆధ్యాత్మికంగా ఇది ఎందుకు ప్రత్యేకంగా చూస్తారు?
ఆధ్యాత్మికంగా అంటే ఇది ఖగోళ శాస్త్రంలో చెప్పబడినటువంటి విధానం. ఇది ఈ చంద్రగ్రహణం సంభవించడం వలన అనేక రకములైన ఉత్పత్తులు ఏర్పడతాయి. కాబట్టి ఈ గ్రహణాన్ని వీక్షించకూడదు ఈ నక్షత్రం వల్ల అనేది ఖగోళ శాస్త్రంలో ఉంది. ఈ శాస్త్రాన్ని అనుసరించి అందరూ కూడా ఈ నియమాన్ని పాటించవలసిందిగా హిందూ ధర్మ శాస్త్రంగా పరిగణించాలని కోరుకుంటూ అనేక శాస్త్రాలు చెప్పాయి. కాబట్టి వీటిని అందరూ కూడా ఆచరించి తరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీరామ్ జై హనుమాన్. శ్రీ స్వామి వారి అనుగ్రహ ప్రాప్తిరస్తు.